ఈరోజు మన వీడియో వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కటింగ్ అనమాట. ఈ బ్లౌజ్ కటింగు అంటే మనకి పెద్ద సైజు వాళ్ళకి అయినా కూడా సెట్ అయ్యేలాగైతే వర్క్ చేసేస్తారు కదా, మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా. మనము చిన్న సైజు వాళ్ళకి మనం ఏ విధంగా అడ్జస్ట్ చేసుకొని కుట్టాలనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ చూడండి. ఈ నెక్ వచ్చేసి మనకి ఎంత ఉంది అనేది ఒకసారి కొలిచి చూపిస్తాం మీకు. చూడండి, ఇక్కడ నెక్ వచ్చేసి ఎంత పెట్టినారు అనేది చూపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి మనకి 7 ఇంచులు వచ్చింది. 7 ఇంచులు అంటే మనం వచ్చేసి నెక్ ఎంత తీసుకుంటాం, 2, 2.5 కంటే ఎక్కువ తీసుకోము. ఒకవేళ 2.5 తీసుకుంటే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ 5 ఇంచులే రావాలా. ఇట్లా పెద్దగా వచ్చింటది కదా, దీన్ని మనము అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది మనం ఒక్కరి కోసమే కాదు, పెద్ద పెద్ద సైజులు ఉన్న వాళ్ళకు కూడా సెట్ కావాలని చెప్పేసి ఇట్లా పెద్దగా చేసేస్తారు అనమాట. దీంట్లోనే మనము ఒక టెక్నిక్ అనేది తెలుసుకోవాలి. చూడండి, ఈ వర్క్ ఇంత పెద్దగా వచ్చింది, డిజైన్ బాగుంది, నెక్ మాత్రం వెడల్పు వచ్చింది. కొంతమంది ఇష్టపడాలన్నమాట, ఇంత పెద్ద నెక్ వద్దు మాకే అని. దీన్ని ఈ వర్క్ అడ్జస్ట్ చేసి కుట్టడానికి రాక కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ ఇంత ఇక్కడ ఇంత గ్యాప్ వదిలిపెట్టి బ్లౌజు తీసేస్తారనమాట. నెక్ మనకి ఇక్కడ వరకే వస్తే ఇక్కడ అంతా ఖాళీ ప్లేస్ వస్తుంది కదా, ఈ వర్క్ వేయించుకున్నా కూడా ఈ ఖాళీ ప్లేస్ వచ్చినప్పుడు వర్క్ అనేది లుక్ రాదు బ్లౌజ్కి. కాబట్టి దీన్ని అడ్జస్ట్ చేసుకోకుండా ఒక డైరెక్ట్ గా కుట్టేస్తారు అనమాట. నెక్ ఎంత ఉందో అంత తీసుకొని మధ్యలో కుట్టేస్తారు. మనకి ఇక్కడ మొత్తం ఖాళీగా ఉంటది. దీనికి మళ్ళీ మనం లేస్ వేసినా మనకు అంత అట్రాక్షన్ అనిపించదు. ఈ వర్క్ తగ్గట్టుగా దీనికి ఎట్లా మనము అడ్జస్ట్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు నేనైతే బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ రెండు మరి ఈ వీడియోలోనే అప్లోడ్ చేస్తున్నాం చూడండి. ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే నేను ఇక్కడ కటింగ్ చేసి చూపిస్తున్నా చూడండి. చూడండి, ఇక్కడ నడుము తీసుకున్నా, చంక తీసుకున్నా, నెక్ డీప్ తీసుకున్నా, బ్లౌజ్ పొడవు ఈ చివర్లో తీసుకున్నా, ఇదే బ్లౌజ్ పొడవు ఈ చివర్లో కూడా తీసుకుంటున్నా. కరెక్ట్ మెజర్మెంట్ దగ్గర ఒక మార్కింగ్, ఒక పావించు పైకి ఖర్చు కోసం.
ఇప్పుడు ఇక్కడ ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో నడుము లూజు చూసుకోవాలా. చూడండి, పావు తక్కువ 11 అంటే 2 గీతలు తక్కువ 11 వచ్చింది. ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలా. 2 గీతలు తక్కువ 11 అంటే ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకి ఎంత వస్తుందో దాన్ని బట్టి తీసుకోవాలా. ఇక్కడ 2 గీతలు తక్కువ 12 తీసుకుంటున్నా. చెస్ట్ దగ్గరికి నడుము దగ్గరికి 1 ఇంచు 1.5 ఇంచు అట్లా పెరుగుతుంది అనమాట. ఈ విధంగా మార్క్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత వచ్చిందో చంక మనకి డౌన్ చూసుకోవాలా. 6.25 వచ్చింది చూడండి, కరెక్ట్గా 6.25. ఈ 6.25ని మరి ఇటువైపు మార్చుకోవాలా. ఇది వచ్చేసి మనకు చంక. ఇక్కడ నెక్ వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 2.5, మొత్తం 5 ఇంచులే తీసుకుంటున్నా. ఇక్కడ 5.25 వచ్చింది, సేమ్ అంతే తీసుకోవాలా. ఇక్కడ చంక రౌండ్ కోసం 1.25 ఇంచు చూడండి, 1 ఇంచు 2 గీతలు. ఇది వచ్చేసి చంక. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచులు. మనకు వర్క్ బ్లౌజ్ కదా ఇది, అందుకోసం నెక్ డీప్ 3 ఇంచులు తీసుకున్నాను. షోల్డర్ దగ్గర మాత్రం 2.5. చూడండి, ఈ విధంగా అయితే మార్క్ వేసుకోవాలా. ఇక్కడ నేను నెక్ అయితే ఏం కట్ చేయట్లేదు. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి 6.5 ఇంచులు వస్తుంది. అంటే ఓన్లీ ఫ్రంట్ కట్ చేసేటప్పుడు 6.5 ఇంచులు మనము పెట్టేసుకోవాలా. ఇప్పుడు మొత్తం కట్ చేసేస్తున్నా. ఇక్కడ నేను నెక్ అయితే కట్ చేస్తలేను చూడండి. బ్యాక్ పార్ట్ ఒకటి లైనింగ్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వర్క్ బ్లౌజ్ని కట్ చేసుకుందాం. ఈ బ్లౌజ్ మడత పెట్టేటప్పుడు చూడండి, కరెక్ట్గా సమానంగా వర్క్ చూసుకొని కట్ చేసుకోవాలి. ఒకసారి కట్ చేసినాక అది క్రాస్ వచ్చిందంటే వేస్ట్ అయిపోతుంది. కరెక్ట్గా వర్క్ కింద పైన మనకి సమానంగా వచ్చేలాగా ఇట్లా సర్దుకొని నీట్గా కట్ చేసుకోవాలా. కొంచెం క్రాస్ వచ్చిన బ్లౌజ్ వేసుకున్నప్పుడు వర్క్ క్రాస్గా అయిపోతుంది.
చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ మనకి ఇక్కడ వర్క్ కరెక్ట్గా సెంటర్లో వచ్చేలాగా చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలా. ఇక్కడ వచ్చేసి మనకి అంటే అడ్జస్ట్ చేసుకోవాలి కదా మనం క్లాత్, అందుకోసం మనం ఇక్కడ ఎగస్ట్రా వదులుకోవాలన్నమాట క్లాత్. ఇక్కడ లోపలికి మనం ఇట్లా దగ్గరకు మడిచి కుట్టినప్పుడు ఇది దగ్గరకు వచ్చేస్తుంది. మనం ఈ కొలత బ్లౌజ్ కంటే ఎక్కువ తీసుకోవాలా. చూడండి, ఇక్కడ నేను 1 ఇంచ్ క్లాత్ అంతా నేను ఎగస్ట్రా కట్ చేస్తున్నా. ఓన్లీ ఇటు సైడ్ మాత్రమే, ఇక్కడే కాబట్టి మనం నెక్ అడ్జస్ట్ చేసేది. చూడండి, అయిపోయింది కదా. ఇది 1 ఇంచ్ క్లాత్ ఎందుకు అంటే ఇక్కడ మనం 1 ఇంచ్ క్లాత్ని లోపలికి మడిచి కుట్టాలి కాబట్టి కవర్ అయిపోతుంది ఇట్లా. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తా. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలా. వెడల్పు ఎక్కువ ఉంది కదా, చూసుకోవాలా. ఈ వర్క్ను మనకి కింద పైన సమానంగా వచ్చేలాగా పెట్టుకోండి. ఇట్లా మనకి కింద కూడా కనిపిస్తుంది కరెక్ట్ ఉందా లేదా అనేది. మనము నెక్ చోలరు నెక్ కలిపి ఎంత తీసుకున్నామో చూసుకోవాలా మళ్ళీ ఒకసారి. ఇక్కడ నెక్ వచ్చేసి నేను 2.5 తీసుకున్నా కదా, ఈ 2.5 వరకు మనము ఈ విధంగా మార్క్ వేసుకోవాలా. చూడండి, ఇట్లా ఈ కింద వచ్చేసరికల్లా 3 ఇంచులు మనకి ఇక్కడ 3 ఇంచులు కరెక్ట్ వచ్చింది కదా, అంటే ఇక్కడ వరకు మనకి కరెక్ట్ వచ్చింది. ఇక్కడ వరకు మనం ఇది క్రాస్లో రావాలన్నమాట. ఇట్లా చూడండి, ఇప్పుడు నేను కుట్టి చూపిస్తాను మీకు. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాం, పైన 2.5 తీసుకున్నాం కదా. కరెక్ట్గా మనకి ఇక్కడ వరకు వచ్చింది 3 ఇంచులు. కరెక్ట్ ఇక్కడ వరకు కలిపేసేయాలన్నమాట. చూడండి, ఇక్కడ మార్క్ వేసినా కదా, ఈ మార్కింగ్ వరకు కలిపేసేయాలి. చూడండి, ఇక్కడ మనకి నెక్ అడ్జస్ట్ అయిపోయింది. మనకి కింద వచ్చేసరికల్లా మనకి డీప్ ఎక్కువ ఉందనమాట. ఈ విధంగా వచ్చింది కదా. ఇక్కడ నెక్ అయితే కట్ చేయలేదు కదా నేను, ఇట్లనే జాయింట్ చేసేయడమే. మనకి ఇతల పక్క కూడా మార్కింగ్ పడాలంటే ఇక్కడ వేసిన మార్కింగ్ మనకి కిందికి కూడా రావాలి కదా. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇట్లా వేసుకున్నామంటే ఈ విధంగా రోలర్తో మనం ఇట్లా మార్కింగ్ మీద ఇట్లా రఫ్ చేసినామంటే కింద మనకి అచ్చులు పడుతుంది కదా, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్ అచ్చుల మీద మనకి సమానంగా వస్తుంది. చూడండి, ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలా. చూడండి, ఇటువైపు ఉంది కదా ఆల్రెడీ. మళ్ళీ దీని మీద కూడా ఒకసారి రబ్ చేసుకోండి, నీట్గా ఉంటుంది మనకి. కుట్టేటప్పుడు కరెక్ట్ మార్కింగ్ మీదనే మనకి కుట్టు అనేది రావాలా. ఎందుకంటే ఎక్కువ రేటు పెట్టి వేయించుకుంటారు, మనం కొంచెం క్రాస్ చేసినా కూడా ఇబ్బంది పడతారు కదా. అందుకోసం ఇట్లా నీట్గా శ్రద్ధతో ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మార్క్ వేసుకున్న కాడ కరెక్ట్గా మన కింద కూడా సెంటర్ రావాలన్నమాట. ఇది ఇక్కడ గుండె పిన్ని పెట్టుకొని మనకు అటు ఇటు కదలకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలా. ఇక్కడ వచ్చేసి మనకి సెంటర్ మార్కింగ్ ఉంది కదా, సెంటర్ చూసుకొని గుండె పిన్ని పెట్టుకోవాలా. సెంటర్కి స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. కరెక్ట్ మార్కింగ్ వరకు కుట్టు అనేది వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్గా మనకి వర్క్ ఉంది చూడండి, ఈ వర్క్ దగ్గరకు మనము కుట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ డోరీ కూడా నేను బ్యాక్ సైడ్ కుట్టేటప్పుడే లోపలికి పెట్టి కుట్టేస్తా. చూడండి, ఇది కూడా నేను ఎంత లెంత్ తీసుకుంటున్నా అనేది. ఇక్కడ పైన నుంచి 3.5కి ఈ విధంగా మార్క్ వేసుకొని ఇక్కడ మనము డోరీ అనేది పెట్టుకోవాలా. చూడండి, ఇక్కడ కూడా సేమ్ అట్లనే ఈ విధంగా ఇక్కడికి వచ్చేసరికల్లా మనము డోరీని పెట్టాలా. ఇక్కడ మనం ముందుగానే డోరీ పెట్టి కుట్టుకున్నామంటే మనకి బయట పక్క నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం రఫ్ చేయాల. ఇప్పుడు కరెక్ట్గా వర్క్ మేరకు మనము కుట్టు అనేది వేసుకోవాలా. ఇట్లా అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవడం వల్ల ఏమంటే మనకి నెక్ ఎంత పెద్దగా వచ్చినా మనము చిన్నగా చేసుకోవచ్చు.
ఈ విధంగా నీట్గా రౌండ్గా తిప్పుకుంటూ కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చినాక మళ్ళీ డోరీని పెడదాము. చూడండి, ఇక్కడ మనం డోరీ కూడా లోపలనే పెట్టేసినాం కదా. ఇప్పుడు నీట్గా మనం కట్ చేసుకోవాలా. కరెక్ట్ ఈ వర్క్ మేరకి మనకి కుట్టు పడిందో లేదో ఇట్లా తిప్పి చూసుకున్నామంటే కూడా మనకి ఈజీగా అర్థమవుతుంది. ఒకవేళ మనకి ఎక్కడన్నా వంకర టింకర్లు అనిపించినప్పుడు మళ్ళీ ఇట్లా తిప్పి కూడా మనము స్ట్రైట్గా వేసుకోవచ్చు వర్క్ మేరకు. ఇప్పుడైతే నేను కరెక్ట్గా వేసినాను.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అంతా క్లాత్ వదిలిపెట్టి మొత్తం అయితే రౌండ్గా కట్ చేసుకోవాలి నీట్గా. మరి మేర కట్ చేయొద్దండి, కుట్టు దగ్గర పిగిలిపోతుంది. అందుకోసం ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టి లోపల క్లాత్ని కట్ చేసుకోవాలా. చూడండి, ఈ విధంగా నీట్గా రౌండ్గా కట్ చేసుకోవాలా. ఎంత రౌండ్ వచ్చింది చూడండి, నీట్గా ఉంది కదా ఇప్పుడు స్టిచ్చింగ్. ఇప్పుడు మనకు రౌండ్ తిరిగే కాడ అక్కడక్కడ చిన్న చిన్న కాట్లు అయితే పెట్టుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవడం వల్ల ఏమంటే మనకు రౌండ్ నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది, బాగా రౌండ్గా ఉంటుంది అనమాట. అది కట్ చేసుకోకుండా కుట్టినామనుకో మనకి పట్టేసినట్టుగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత తిప్పేసుకోవాలి. ఇంకా మొత్తం ఈ విధంగా నీట్గా సర్దుకొని లైనింగ్ బయట వైపు కనిపించకుండా నీట్గా సర్దుకొని మళ్ళీ పైన ఒక కుట్టేసుకోవాలా. చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఇక్కడ లైనింగ్ వచ్చేసి బయటకు కనిపించకూడదు. ఇట్లా ఈ విధంగా చివర్లో మనము కుట్టేసుకోవాలి. కుట్టు కూడా ఒక నీట్గా ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా ఒక లైన్గా వేసుకోవాలి కుట్టు, క్రాసులు రాకుండా నీట్గా. ఇక్కడ డోరీ వచ్చింది కదా, ఇక్కడ మాత్రం రఫ్ చేసుకోండి. మనం టైట్గా కట్టుకున్నప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అయితే ఒకటే లైన్ మీద కుట్టేసుకోవాలా. డోరీ వచ్చిన కాడల్లా రఫ్ చేసుకోవాలా.
చూడండి ఈ విధంగా వచ్చింది. సింపుల్గా అయితే మనం అడ్జస్ట్ చేసుకునే విధానం ఈ వీడియోలో అయితే చూపించిన. ఇదంతా అయిపోయిన తర్వాత రౌండ్గా అతికించుకొని కట్ చేసేసుకోవడం. ఇంకా చూడండి ఇట్లా వచ్చిందో బ్లౌజు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇట్లా మీ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందని నేనైతే ఈ వీడియోలో క్లియర్గా అయితే చెప్పిన. ఇటువైపు చూడండి ఎంత నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఇట్లా వచ్చింది బ్లౌజు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. బ్యాక్ ఫ్రంట్ మొత్తం అయితే నీట్గా ఫినిషింగ్ వచ్చింది. కింద వచ్చేసి నడుము దగ్గర పైపింగ్ కూడా వేసిన నేను సేమ్ కలరు.